హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. సాంబ్రాణి ధూపం గురించి పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందామండి. సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుండి తొలగిపోతుందని మహర్షులు, పండితులు, నిపుణులు అంటున్నారండి. గుగ్గిలంతో సాంబ్రాణి వేయటం ద్వారా ఏడు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం పొందవచ్చని వారు చెప్తున్నారు. ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. సోమవారం దేహ మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టి లోపాలుండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడం, పెద్దల మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. గురువారం గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా గురువారం సకల సత్ఫలితాలు చేకూరుతాయి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు చేకూరుతాయి. అన్నింటా విజయాలుంటాయి. శనివారం సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలుండవు. శనీశ్వరుడు, భైరవుని అనుగ్రహం పొందవచ్చు.